నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
నంబర్స్ చేసేటటువంటి మ్యాజిక్స్ గురించి చాలా సార్లు మీరు చెప్పున్నారు. కాక మొన్న సండేనా? సండేనే ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
రికార్డ్ చేస్తున్నా, ఇంట్లో ఒక కాల్ వచ్చింది.
ఆ! ఆ!
ఆయన అదరబాదరగా మాట్లాడుతున్నారు. హలో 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 చెప్పండి ఏంటి అంటే 520741 రాసుకున్నానండి, చాలా బాగా కలిసి వచ్చింది, చెప్దామని ఫోన్ చేశాను, ఉంటాను బాయ్ అని ఫోన్ పెట్టేశాను.
<laughs>
నేను ఒక నిమిషం నేను విన్నానా
<laughs>
అంటే అంత అంటే ఇంకా చాలా నమ్మకంగా అనమాట. నమ్మకంగా రాసుకున్నా పనిచేస్తుంది, నమ్మకం లేకుండా రాసుకున్నా కూడా పనిచేస్తుంది. చాలా బ్యూటిఫుల్ నంబర్ 520741.
హ్మ్.
అద్భుతం అక్క.
నా పేరు 520741 మేడం.
ఇంకా పేరు లేదు.
<laughs> మొన్న మా మైత్రి మెట్రోలో వస్తుంటే, మీరు 520741 మేడం వాళ్ళ డాటర్ కదా అని అడిగారంట మైత్రిని.
అట్లా ఎట్లా గుర్తుపట్టారు?
దానికి అర్థం కాలేదు 520741 మేడం అంటే ముందు. ఆ! ఆ! sravanthi గారు అని అందంట ఇది. అవును అని అన్నారంట. అంటే మనం హోమంలో అక్కడిక్కడ మనం చూపిస్తూ ఉంటాం కదా!
చూస్తూ ఉంటా అలా.
చూస్తూ ఉంటారు కదా! అలా.
రైట్.
నీ పేరు 520741 అయిపోయిందమ్మా ఇంకా.
నేను ఇంట్రడక్షన్ కూడా అలా చేయనా
<laughs>
అంటే సర్నేమ్తో, సర్నేమ్ లాగా.
సర్‌నేమ్.
రైట్ అక్క. అప్పులు తీరిపోవటానికి కూడా ఏదైనా నంబర్ ఏదైనా ఈరోజు పరిచయం చేస్తారు అక్క ప్రేక్షకులకి?
తప్పకుండా పరిచయం చేస్తాను. ఎందుకనంటే ముందు నాకు ఈ నెంబరు ఏంజెల్ నెంబర్‌లాగా కనపడింది. అది కూడా చాలా అసలు అనూహ్యంగా కనపడిందనమాట. మెట్రో పిల్లర్ మీద 8888 అనేది కనపడింది. సో, ఈ 4 నంబర్స్ 8ని 4 టైమ్స్ అనమాట. 8 8 8 8 చాలా అబండెన్స్‌నిస్తుంది. ఎందుకంటే చాలా ఇన్ఫినిటీని ఇస్తుంది. మనం చెప్పుకున్నాం 8 నెంబర్ అంటేనే ఇన్ఫినిటీ అని చెప్పి మనం నెంబర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు చెప్పాను నేను చాలాసార్లు. అయితే ఇన్ఫినిటీ అంటే ఏంటంటే ప్రతి దాంట్లోనూ మనకి ఇన్ఫినిటీ అనేది ఇస్తుందన్నమాట. అటు ఫైనాన్షియల్‌కి సంబంధించింది, ఇంట్లో ఏమైనా పరిస్థితులు బాలేవంటే చక్కదిద్దుతుంది. అంటే ఇంట్లో ఒకవేళ ఫైనాన్షియల్‌గా ఇబ్బందులు ఉన్నాయనుకో, మనుషుల మధ్య భేదభావం కూడా స్టార్ట్ అయిపోతుంది ఇంకా. అర్థమైందా? అంటే కేవలం డబ్బేనా అన్నిటికీ ప్రధానము అనంటే, అంటే మామూలుగా జీవనాధారమే డబ్బు అన్నప్పుడు ప్రధానమైన పాత్రే పోషిస్తుంది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Of course.
కాబట్టి ఆ 8888 అని మీరు, నేను అనకూడదు, మీరు అనకూడదు, 8888 ఈ 4 నెంబర్స్ చక్కగా పక్క పక్కనే లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి.
ఓకే.
లేదు అంటే ఒక నోట్బుక్ తీసుకొని 8888 అని ఒక 28 టైమ్స్ రాయండి డైలీ లైన్గా. మీకున్న డెప్ట్స్ అంటే అప్పులు తీరిపోతాయి. ఎందుకు అప్పులు తీరిపోతాయి? రాసే ముందు తీరవా అనంటే మనకందరికీ కూడా ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండదు పద్మిని, క్రమశిక్షణ ఉండదు డబ్బు విషయంలో. ఒక దానికోసం దాచాము, దానికి ఖర్చు పెడదాము, ఎటువంటి పరిస్థితుల్లో అదే చేద్దాము అనే ఆలోచన మనకు ఉండదు ఒక్కొక్కసారి. అలాంటి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఈ నెంబర్ ఇస్తుంది. 8 అంటే సాటర్న్కి సంబంధించింది. ఆయన తప్పకుండా డిసిప్లిన్ అనేది ఆయనను రిక్వెస్ట్ చేస్తే మనం తప్పకుండా ఆ దారిలో నడిపిస్తారు. సాటర్న్ అంటే శని భగవాన్. కాబట్టి ఇన్స్ట్రక్ట్ చేస్తారు మనని, ఇది చెయ్యి ఇది చెయ్యి అనేది మన స్ఫురణకి కలుగుతుంది. మనకి మనం ఏది కరెక్ట్ చేస్తున్నాము. ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, మనం ఇచ్చేవాళ్ళు మనం డబ్బులు ఇవ్వాల్సినప్పుడు లెక్కలు వేసేస్తారు కరెక్ట్గా. అది కరెక్టా రాంగా అని చెప్పి మనం అప్పుడు మాట్లాడం. కానీ ఈ 8888 రాసుకున్న తర్వాత అసలు మీరు కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, లెక్క కరెక్ట్గానే వేశారా, మేము ఇవ్వాల్సిన అమౌంట్ ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా ఆలోచనలు వస్తాయి మనకి. సో మనం అడిగిన తర్వాత ఒక 1000 రూపాయలు తగ్గినా తగ్గినట్టే కదా, మనకి ఎంత బాగా అడిగాం కాబట్టి తగ్గింది, లేకపోతే ఇచ్చేస్తే అన్న ఆలోచన వస్తుంది మనకి. కాబట్టి ఈ 8888 అనేది ఏంటంటే మనలో డిసిప్లిన్ని కూడా పెంచుతుంది. ఇంకోటి ఏంటంటే మనం దాచుకున్న డబ్బు దేనికోసం అయితే అప్పు తీర్చడానికి దాస్తున్నామో దానికే ఖర్చు పెట్టేటట్టుగా కూడా చూస్తుంది అనమాట. కాబట్టి 8 ఈ నెంబర్ అనేది మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి.
ఎక్కడ రాయమంటారు అక్క?
ఇక్కడ రాసుకోవాలి, ఎవరమైనా ఇక్కడ రాసుకోవాలి.
ఇక్కడ.
ఎందుకంటే ఇక్కడంతా రాసుకుంటే మనం ఎప్పటికప్పుడు చేతులు అవి కడుక్కుంటాం, పోతుంది కాబట్టి. ఎవరైనా చూస్తారు, చాలామంది ఒకళ్ళు ఉన్నారు నాకు బాగా ఎప్పుడు కూడా కనెక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అన్నారనమాట, మేము రాసుకుంటే నా ఆఫీస్లో వాళ్ళందరూ నన్ను చాలా చులకనగా చూశారు, బట్ స్టిల్ నేను రాసుకున్నానండి, మీ దయ వల్ల ఇలా రాసుకున్నాము, అసలు మేము ఇల్లు కొనుక్కున్నాము, మా బాబు పెళ్ళైపోయింది, చక్కగా అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు అవుతున్నాయి అంటే నేను అన్నాను, ఎప్పుడో అప్పుడు ఎవరైనా ఒక మాట అంటే అయ్యో 10 మంది ముందు అన్నారన్న బాధ అనిపిస్తుంది కాబట్టి కనపడకుండా కూడా రాసుకోవచ్చు. మనం ఇక్కడ డ్రెస్ వేసేసుకుంటాం కదా, ఇక్కడ కూడా రాసుకోవచ్చు అనమాట, లెఫ్ట్ హ్యాండ్ మీద అందుతుంది.
ఆ వైబ్రేషన్ అందుతుంది.
మీరు ఒకవేళ లెఫ్ట్ హ్యాండ్తో రాసేవాళ్ళైతే కనుక, ఎడం చేతి వాటం ఉన్న వాళ్ళైతే కనుక రైట్ హ్యాండ్ మీద రాసుకోండి, ఇక్కడంతా కూడా రాసుకోవచ్చు. మ్యాక్సిమం మనం కుడి చేతి వాళ్ళమే ఉంటాము, కుడి చేయి వాటం వాళ్ళే ఉంటారు కాబట్టి ఎడం చేతి మీద రాసుకోండి అని చెప్పడం జరుగుతుంది అనమాట.
ఎన్నాళ్ళు రాసుకోవాల్సి ఉంటుంది అక్క?
ఆ పని అయిపోయేదాకా. ఇప్పుడు అప్పు కంపల్సరీ తీరిపోవాలి మనకి అనేదాకా. ఈఎంఐస్ ఉంటాయి మనకి. ఆ ఈఎంఐస్ కరెక్ట్‌గా రావాలి. మనం మన బిజినెస్ అవ్వాలి, ఈఎంఐ కట్టాలి అనుకున్న వాళ్ళు కూడా రాసుకోండి. బలానా ఈఎంఐ నేను కరెక్ట్ టైంకి కట్టేయాలి అని చెప్పి రాసుకోండి. బిజినెస్ మంచిగా అవుతుంది మీకు. అది. అంటే ఏదైనా కూడా మనం డిసిప్లిన్‌గా ఈఎంఐ కట్టాలి అంటే that is nothing but a discipline. మన డ్యూటీ. మన డ్యూటీని పర్ఫార్మ్ చేస్తున్నాం మనం. కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ నెంబర్, ఈ ఏంజెల్ నెంబర్ హెల్ప్ చేస్తుంది.
ఏ సమయంలో రాసుకోమంటారు అక్క?
మార్నింగ్ అవర్స్. మార్నింగ్ చక్కగా మీరు స్నానం చేసేసిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయిన వెంటనే ఒక బ్లూ పెన్‌తో రాసుకోండి. 8888.
బ్లూ కలర్ పెన్నే, ఇంకా వేరే ఏ కలర్?
బ్లూ కలర్ పెన్నే. వేరే ఏది వద్దు.
రైట్. ఒకవేళ ఆల్రెడీ 520741 రాసుకుంటున్నాము, మరి ఈ 8888 కూడా రాసుకోవచ్చా అంటే ఎక్కడ రాసుకోవాలి అప్పుడు?
తప్పకుండా రాసుకోవచ్చు. అదే లెఫ్ట్ హ్యాండ్ మీదే కొంచెం దూరంగా రాసుకోవాలి. 520741 పక్కన ఒక 2 ఫింగర్స్ పక్కకు పెట్టేసి 8888.
డెఫినెట్లీ ఈ 8888 సపోర్ట్ తోటి ఈ అప్పులు తీరిపోవటం అనేది జరగాలక్క.
హ్మ్.
ఎంతమంది మనకి సంకల్పాల్లో కూడా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అప్పులు అని చదువుతూ ఉంటే ఏంటి ఇంత కామన్గా ఉంది ఈ సమస్య అని బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
రైట్. డెఫినెట్గా ఈ సమస్య తీరిపోవాలి ఏంజల్ సపోర్ట్తో, ఏంజల్ నెంబర్ సపోర్ట్తో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.